పేద ప్రజలకు ఆరోగ్య సేవలు అందించాలనే లక్ష్యంతో హోలిస్టిక్ ఆసుపత్రి యాజమాన్యం ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని ప్రముఖ హోలిస్టిక్ డాక్టర్ నవీద్ అహ్మద్ పేర్కొన్నారు.
కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలోని చిలంకూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపులో ప్రముఖ డాక్టర్ నవీద్ అహ్మద్ గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించి ప్రజలకు ఉచిత మందులను పంపిణీ చేశారు. దూర ప్రాంతాల ప్రజలు ఎంతో మంది అనారోగ్యంతో ఆసుపత్రులకు పోలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని వారి కోసం ఈ ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపులో గుండెకు సంబంధించిన వ్యాధిని గుర్తించి హోలిస్టిక్ ఆసుపత్రిలో ఉచితంగా ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ఉచిత మెడికల్ క్యాంపులను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ నవీద్ అహ్మద్ ప్రజలకు పిలుపునిచ్చారు.
ప్రొద్దుటూరు నందు జనరల్ మెడిసిన్ విభాగం నందు కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ చిలంకూరులో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ క్యాంపును ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
కడప శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ తరఫున, ప్రొద్దుటూరు కడప శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ తరఫున ఈరోజు చిలంకూరులో జెడ్పీ హై స్కూల్ నందు ఉచిత మెడికల్ క్యాంప్ చేయడానికి నిశ్చయించుకున్నాము. దీనికి గాను మనకు ఎంతో సహకారం అందించినారు నవీన్ కుమార్ ఎంపీటీసీ గారు అండ్ అలాగే చంద్రశేఖర్ ప్రిన్సిపాల్ గారు కూడా మనకు ఎంతో సహకారం అందించి ఈ స్కూల్ మనకి ఇక్కడ అకామిడేషన్ ఉండడానికి, పేషెంట్లు వచ్చిపోయడానికి అన్నిటికీ ఇక్కడ చైర్లు గీర్లు షామియానా కానీ వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ అరేంజ్ చేశారు మనకి. సో ఈ ఎంపీటీసీ నవీన్ కుమార్ గారికి అండ్ చంద్రశేఖర్ గారికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. హోలిస్టిక్ హాస్పిటల్ తరఫున మనకు ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ ఇది కడపలోనే 100 బెడెడ్ హాస్పిటల్ టాప్ 1 కడప జిల్లాలోనే. అలాగే ప్రొద్దుటూరులో మనం తొందరలో ఓపెన్ చేయబోతున్నాం హోలిస్టిక్ హాస్పిటల్ 50 బెడ్లతో. సో దీని గురించి హాస్పిటల్ గురించి నాకన్నా కూడా డాక్టర్ నవీన్ కుమార్ గారు cardiologist and doctor Trishul Reddy sir general physician. So వీళ్ళిద్దరూ వచ్చారు ఇప్పుడు మనకు మెడికల్ క్యాంప్కి. నాతో పాటు ఏజిఎం సాంబశివరావు గారు కూడా ఉన్నారు. సో మేమంతా స్టాఫ్ తరఫున మీకు అందరు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. హోలిస్టిక్ హాస్పిటల్ గురించి సార్ మాట్లాడతారు కాదు.
అండి, నా పేరు డాక్టర్ నవీద్ అహ్మద్. నేను గుండెకి సంబంధించిన డాక్టర్ని. మనము ఈ క్యాంప్స్, మనకు గుండెకి సంబంధించిన క్యాంప్స్, ఈ జనరల్ క్యాంప్స్ అన్నీ మనమంతా అరేంజ్ చేస్తూ ఉంటాము. నెలలో ఒక 3 to 4 camps అంతా అరేంజ్ చేస్తూ ఉంటాం మనము. ఈ క్యాంప్స్లో మనము ఈ ఈసీజీ గుండెని ఉపయోగించుకోవాలా, ఎందుకంటే మేము ఎంతో కష్టపడి మీకోసం ఇంత దూరం వచ్చి మీరంతా మనకు సహకారం చేయాలా. మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా మా టీం వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళంతా మీకు కడప కానీ ప్రొద్దుటూరు కానీ మీకు ఎమర్జెన్సీ ఏ టైప్ ఆఫ్ అయినా కేసెస్ తీసుకుంటాము. మా హాస్పిటల్ నందు గుండెకి సంబంధించిన డాక్టర్లు, neuro surgery, cardiology and general medicine వాళ్ళు అందరు ఉన్నారు. మీరు అందరు సహకరించాలని కోరుకున్నాను.